Hi friends, welcome back to A to Z Info channel. మిత్రులారా, మనం ఇంతకుముందు వీడియోలలో grand test 1, 2, 3, 4 social studies మెథడాలజీకి సంబంధించి ప్రాక్టీస్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ వీడియోలో గ్రాండ్ టెస్ట్ 5కి సంబంధించిన ప్రశ్నలు ప్రాక్టీస్ చేద్దాము. మరి ఈరోజు ప్రశ్న 126వ ప్రశ్న నుంచి 150 వరకు ప్రాక్టీస్ చేద్దాము. మిత్రులారా, మరి మీకు ఈ గ్రాండ్ టెస్ట్కి సంబంధించిన కంటెంట్ నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మిత్రులారా, మరి ఈరోజు సెషన్లోని 126వ ప్రశ్న ఏమున్నదో చూద్దాం. పర్యవేక్షిత అధ్యయనం విద్యార్థుల ప్రయోగశాల పనులను మౌన పఠనాన్ని పర్యవేక్షించి ప్రతిభావంతంగా నిర్దేశించడానికి తోడ్పడుతుంది అని నిర్వచించిన వారు ఎవరు? A Baining, B Maxwell, C David Warwick, D J Freeman. Okay, పర్యవేక్షిత అధ్యయనం విద్యార్థుల ప్రయోగశాల పనులను మౌన పఠనాన్ని పర్యవేక్షించి ప్రతిభావంతంగా నిర్దేశించడానికి తోడ్పడుతుంది అని నిర్వచించినది బైనింగ్, మాక్స్వెల్, డేవిడ్ వాక్, ఫ్రీమన్. మరి సమాధానం ఇక్కడ మాక్స్వెల్. ఓకే, 127వ ప్రశ్న. దీని ముఖ్య ఉద్దేశం వివాదాస్పదమైన విషయాలపై స్పష్టమైన అవగాహన పొందడం, శ్రోతలు చర్చను వినియోగించి భిన్న దృక్పథాలపై వాటి ప్రాముఖ్యతపై నిశ్చయాత్మక అభిప్రాయాలు ఏర్పరచుకుంటారు. ఓకే, దీని ముఖ్య ఉద్దేశం, ఈ క్రింది వాటిలో ఒకదాని ముఖ్య ఉద్దేశం ఏంటిదట? వివాదాస్పదమైన విషయాలపై స్పష్టమైన అవగాహన పొందడం, శ్రోతలు చర్చను విని భిన్న దృక్పథాలపై వాటి ప్రాముఖ్యతపై నిశ్చయాత్మక అభిప్రాయాలు ఏర్పరచుకుంటారు. ఆప్షన్ ఏ సెమినార్ గోష్ఠి, బి వాగ్వాదం, సి కార్యశిబిరం, డి సింపోజియం గోష్ఠి. మరి సరి అయిన సమాధానం ఇక్కడ సింపోజియం గోష్ఠి, ఆప్షన్ డి. ఓకే, 128వ ప్రశ్న. దీనిలో మౌఖికమైన ఆధారాలు ఏవి? ఏ కోటలు, బి నాణాలు, సి పూర్వగాథలు, డి కాళిదాసు నాటకాలు. మరి సరి అయిన సమాధానం చూడండి, మౌఖిక ఆధారాలు, మౌఖికమైన ఆధారాలు ఏంటివి? కోటలు, నాణాలు, పూర్వగాథలు, కాళిదాసు నాటకాలు. మరి సరైన సమాధానం పూర్వగాథలు. 129వ ప్రశ్న. ప్రాజెక్టు పద్ధతిలోని సోపానాలలో అతి ముఖ్యమైనది. ప్రాజెక్ట్ పద్ధతిలోని సోపానాలలో అతి ముఖ్యమైనది ఏ ప్రణాళికను నిర్వర్తించడం, బి ప్రణాళిక రచన, సి ఉపయుక్త లేదా మూల్యాంకనం, డి సన్నివేశాన్ని ఏర్పరచడం. మరి సరి అయిన సమాధానం ఇక్కడ ప్రణాళికలను నిర్వర్తించడం అతి ముఖ్యమైన సోపానం ప్రాజెక్టు పద్ధతిలో. ఓకే, 130వ ప్రశ్న. పాట పాడటంలో కానీ పదజాలాన్ని అభ్యసించడంలో కిల్ ప్యాట్రిక్ ప్రకారం ఎలాంటి ప్రాజెక్టు తీసుకుంటారు? పాట పాడటంలో కానీ పదజాలాన్ని అభ్యసించడంలో కిల్ ప్యాట్రిక్ ప్రకారం ఎలాంటి ప్రాజెక్ట్ తీసుకుంటారు? ఏ ఉత్పత్తిదారుని రకం, బి సమస్య రకం, సి వినియోగదారుని రకం, డి తర్ఫీదు రకం. మరి సరి అయిన సమాధానం ఇక్కడ చేయగలరా? ప్రయత్నం చేయండి.
ఓకే, మరి ఆప్షన్ డి తర్ఫీదు చేసే రకం. కిల్పాట్రిక్ ప్రకారం ఈ ప్రాజెక్ట్ని తీసుకుంటారు, తర్ఫీదు చేసే రకం. ఓకే, 131వ ప్రశ్న, వీటిలో వేటిని విద్యా సంపద గనులుగా భావిస్తారు? ఈ క్రింది వాటిలో వేటిని విద్యా సంపద గనులుగా భావిస్తారు? పాఠశాలలు, గ్రంథాలయాలు, ప్రయోగశాలలు, అన్నియు. మరి సరియైన సమాధానం ఇక్కడ చూసుకున్నట్లయితే మనము ఓకే, పాఠశాలలు, గ్రంథాలయాలు, ప్రయోగశాలలు, పైవన్నీయు. ఆప్షన్ డి పైవన్నీయు సరియైన సమాధానం. 132వ ప్రశ్న, దీనిని విద్యాదేవత ఆలయంగా పేర్కొంటారు. ఈ క్రింది వాటిలో దేనిని విద్యా ఆలయంగా పేర్కొంటారు? పాఠశాల, గ్రంథాలయం, ప్రయోగశాల, మ్యూజియం. ఓకే, పాఠశాల, గ్రంథాలయం, ప్రయోగశాల, మ్యూజియం. దేనిని పేర్కొంటారు? ఓకే, మ్యూజియంని పేర్కొంటారు. విద్యాదేవత ఆలయంగా మ్యూజియాన్ని పేర్కొంటారు. 133వ ప్రశ్న, వెనుకబడిన వర్గాల విద్యార్థుల ఉన్నత విద్యా ప్రవేశ పరీక్షలకు, ఉద్యోగాల అధ్యయనం కొరకు ఇవి కృషి చేస్తాయి. ఆప్షన్ ఏ గ్రంథాలయాలు, బి వస్తు ప్రదర్శనశాలలు, సి ప్రయోగశాలలు, డి సాంఘిక అధ్యయన కేంద్రాలు. మరి సరియైన సమాధానం ఇక్కడ సాంఘిక అధ్యయన కేంద్రాలు. ఓకే, 134వ ప్రశ్న, మన విద్యార్థుల సంపూర్ణ వికాసానికి దేనిని చక్కని వనరుగా గుర్తించాలి? మన విద్యార్థుల సంపూర్ణ వికాసానికి దేనిని చక్కని వనరుగా గుర్తించాలి? పాఠశాల, సమాజం, గ్రంథాలయం, సాంఘిక అధ్యయన కేంద్రాలు. మరి సరి అయిన సమాధానం ఇక్కడ సమాజం. సరి అయిన సమాధానం సమాజం. ఓకే, 135వ ప్రశ్న, ఆచారాలు, అలవాట్లు, నమ్మకాలు మొదలగుపై విలువగల వనరులు. ఆచారాలు, అలవాట్లు, నమ్మకాలు మొదలుపై విలువగల వనరులు. ఏ శాస్త్రీయంగా వనరులు, బి చారిత్రక విలువగల వనరులు, సి సాంఘిక నియంత్రణ విలువగల వనరులు, డి భౌగోళిక విలువగల వనరులు. మరి సరియైన సమాధానం ఇక్కడ ఆప్షన్ సి సాంఘిక నియంత్రణ గల విలువగల వనరులు. 136వ ప్రశ్న, దేని వలన విద్యార్థులలో అంతర్దృష్టి వికాసం కలుగుతుంది? దేని వలన విద్యార్థుల్లో అంతర్దృష్టి వికాసం కలుగుతుంది? ప్రయోగశాల, క్షేత్ర పర్యటనలు, పాఠశాల శిబిరాలు, గ్రంథాలయాలు. మరి సరైన సమాధానం ఇక్కడ పాఠశాల శిబిరాలు. ఓకే, 137వ ప్రశ్న, విద్యార్థులు అన్వేషణ, పరిశోధన, ప్రయోగశాల ఆసక్తులు దేని వలన ఇమడింపజేస్తాయి? విద్యార్థులలో అన్వేషణ, పరిశోధన, ప్రయోగ ఆసక్తులు దేని వలన ఇమడింపజేస్తాయి? ఏ ప్రయోగశాల, బి గ్రంథాలయం, సి మ్యూజియం, డి క్షేత్ర పర్యటన. మరి సరియైన సమాధానం ఇక్కడ ప్రయోగశాల.
అన్వేషణ, పరిశీలన, పరిశోధన అన్నీ ప్రయోగశాల కిందికి వస్తాయి. ఓకే, 138వ ప్రశ్న. దేని వలన దినచర్యలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం చూపుతుంది? దేని వలన దినచర్యలో ఎదురయ్యే సమస్యలు పరిష్కారం చూపుతుంది? ఏ సాంఘిక అధ్యయనం, బి ప్రయోగశాల, సి గ్రంథాలయాలు, డి పాఠశాల శిబిరం. మరి సరి అయిన సమాధానం ఇక్కడ గ్రంథాలయాలు. ఓకే, 139వ ప్రశ్న. బొగ్గు, బంగారం గనుల చిత్రాలు, కర్మాగారాలు, ప్రాజెక్టు ఉత్పత్తుల వివరాలు ఏ సముదాయంలోకి వస్తాయి? బొగ్గు, బంగారు గనుల చిత్రాలు, కర్మాగారాలు, ప్రాజెక్టు ఉత్పత్తులు వివరాలు ఏ సముదాయంలో వస్తాయి? భౌగోళిక వస్తు సముదాయం, చారిత్రక వస్తు సముదాయం, స్థానిక వస్తువులు, డి అర్థశాస్త్ర సముదాయం. మరి సరి అయిన సమాధానం ఇక్కడ ఆప్షన్ డి అర్థశాస్త్ర సముదాయాలు. అర్థశాస్త్ర సముదాయాల కిందికి వస్తాయి. ఓకే, 140వ ప్రశ్న. సంబంధాలను గుర్తిస్తాడు, ఉదాహరణలు ఇస్తాడు, వర్గీకరిస్తాడు, దోషాలు సరిదిద్దుతాడు అనేవి ఏ స్పష్టీకరణలు? అవగాహన, వినియోగం, నైపుణ్యం, జ్ఞానం. మరి సరి అయిన సమాధానం ఇక్కడ అవగాహన. అవగాహన ఉన్నప్పుడు మాత్రమే విద్యార్థి ఉదాహరణలు, వర్గీకరణలు, దోషాలు సరిదిద్దడం జరుగుతుంది. ఓకే, 141వ ప్రశ్న. సేకరించిన సమాచారాన్ని నివేదికగా తయారు చేసి విద్యార్థి చక్కగా ప్రదర్శిస్తే ఏ స్పష్టీకరణ కిందికి వస్తుంది? సేకరించిన సమాచారాన్ని నివేదికగా తయారు చేసి విద్యార్థి చక్కగా ప్రదర్శిస్తే ఏ స్పష్టీకరణ? నైపుణ్యం, వినియోగం, అవగాహన, వైఖరి. మరి సరి అయిన సమాధానం ఇక్కడ నైపుణ్యం. ఓకే, 142వ ప్రశ్న. సెకండరీ స్కూళ్లలో సామాజిక అధ్యయన బోధన అనే గ్రంథాన్ని రచించినది? సెకండరీ స్కూళ్లలో సామాజిక అధ్యయన బోధన అనే గ్రంథాన్ని రచించినది Benjamin S Bloom, Wesley, Binding and Binding, Restart. మరి ఎవరు చేసినారు ఇది? Binding and Binding. Okay, తర్వాత 143వ ప్రశ్న. కరీరే అంటే పరుగు పందె బాట అని అర్థం. ఇది ఏ భాషా పదం? కరీరే అనే పదము పరుగు పందెం బాట అని అర్థం. ఇది ఏ భాషా పదం? గ్రీకు పదం, లాటిన్ పదం, రోమన్ పదం, పర్షియా పదం. Greek, Latin, Roman, Persia. మరి ఇది కరీరే అనేది లాటిన్ పదం. కరీరే అనేది ఏంటిది? లాటిన్ పదం. లాటిన్ పదం నుంచి కరీరే అనే, కెరీర్ అనే ఆంగ్ల పదం కరీరే అనే లాటిన్ పదం నుంచి ఉద్భవించింది. కరీరే అంటే దాని అర్థమైంది పరుగు పందెపు బాట. ఓకే, 144వ ప్రశ్న. అభ్యసనానికి సంబంధించిన ప్రణాళికను విద్యా ప్రణాళిక అని నిర్వచించినది? అభ్యసనానికి సంబంధించిన ప్రణాళికను విద్యా ప్రణాళిక అని నిర్వచించినది Walter Tara, Crow and Crow, Carter V Good, Murray. మరి ఎవరు నిర్వచించారు ఇలా అభ్యసనానికి సంబంధించిన ప్రణాళిక విద్యా ప్రణాళిక? చాలా సింపుల్గా ఆన్సర్ వాల్టర్ తారా. అభ్యసనానికి సంబంధించిన ప్రణాళిక విద్యా ప్రణాళిక వాల్టర్ తారా అని గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత 145వ ప్రశ్న, ఏ సంవత్సరంలో ఎన్సిటిఈ వారు జాతీయ స్థాయిలో ఒక విద్యా ప్రణాళికను తయారు చేశారు? ఏ సంవత్సరంలో ఎన్సిటిఈ వారు జాతీయ స్థాయిలో ఒక విద్యా ప్రణాళికను తయారు చేశారు? 1986, 1987, 1989, 1988. మరి సరి అయిన సమాధానం ఇక్కడ 1988లో ఎన్సిటిఈ వారు జాతీయ స్థాయిలో విద్యా ప్రణాళికను తయారు చేశారు. ఓకే, తర్వాత 146వ ప్రశ్న, మన గ్రంథాలయాలకు ఇవి విద్యను సంఘాలుగా ఉండి మనల్ని విద్యా విషయంగా పరిమళింపజేస్తాయి. మన గ్రంథాలయాలకు ఇవి విద్యా కుసుమాలుగా ఉండి మనలను విద్యా విషయంగా పరిమళింపజేస్తాయి. ఏ వార్తాపత్రికలు, బి సంచికలు, సి సాహిత్యం, డి కరపత్రాలు. మరి సరైన సమాధానం ఇక్కడ వార్తాపత్రికలు. గ్రంథాలయం అనగానే ముందుగా మనకు కనిపించేది వార్తాపత్రికలు. తర్వాత అభిరుచిని బట్టి ఎవరికి ఏ పుస్తకాలు వస్తున్నా ఆ పుస్తకాలు ఉంటాయి. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళ పుస్తకాలు ఉంటాయి. బేసిక్ అయితే జనరల్గా వార్తాపత్రికలు, గ్రంథాలయం అనగానే మనకు వార్తాపత్రికలు గుర్తుకు వస్తాయి. ఇవి విద్యా గ్రంథాలయ విద్యా కుసుమాలుగా ఉంటాయట. ఓకే, తర్వాత 147వ ప్రశ్న, పురావస్తు కేంద్రాలు, సాహితీ కేంద్రాలు, బాలభవన కేంద్రాలు, వస్తు ప్రదర్శనశాలలు మొదలగునవి ఏ విలువ గల వనరులు? పురావస్తు కేంద్రాలు, సాహితీ కేంద్రాలు, బాలభవన కేంద్రాలు, వస్తు ప్రదర్శనశాలలు మొదలగునవి ఏ విలువ గల వనరులు? ఏ చారిత్రాత్మక విలువ గల వనరులు, బి సాంస్కృతిక విలువ గల వనరులు, సి సాంఘిక నియంత్రణ గల వనరులు, డి శాస్త్రీయ విలువ గల వనరులు. ఓకే, మరి సరైన సమాధానం ఇక్కడ చారిత్రక విలువ గల వనరులు. 148వ ప్రశ్న, మన విద్యా ప్రణాళికలు దేని ప్రకారం సంస్కరణలు చెందుతున్నాయి? మన విద్యా ప్రణాళికలు దేని ప్రకారం సంస్కరణ చెందుతున్నాయి? A Mudaliar commission, B secondary విద్యా కమిషన్, సి జాతీయ విద్యా కమిషన్, డి యశ్పాల్ కమిటీ. మరి ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం జాతీయ విద్యా కమిషన్. ఓకే, 149వ ప్రశ్న, మన ప్రభుత్వం ఏ సంవత్సరంలో జాతీయ సలహా సంఘం పాఠశాల విద్యార్థుల అభ్యసనంలో భారాన్ని పరిశీలించి తగ్గించమని చెప్పడం జరిగింది? ఎప్పుడు? 1992, 1993, 1994, 1996. మరి ఈ ప్రశ్నకు సరైన సమాధానం 1992 యశ్పాల్ కమిటీ అన్నట్టు. ఓకే, తర్వాత ఓకే మిత్రులారా, మరి ఈ ప్రాక్టీస్ సెషన్లో చిట్ట చివరి ప్రశ్న. ఈ చిట్ట చివరి ప్రశ్నను చేసే ముందు మీ అందరికీ మరోసారి గుర్తు చేస్తున్నాను, మీరు మొదటిసారిగా టెట్ ఆన్లైన్ పరీక్ష రాస్తున్నట్లయితే, మీకు దానిపై అవగాహన లేనట్లయితే దానికి సంబంధించి పూర్తి అవగాహన కలిగిన ఒక వీడియోని రూపొందించడం జరిగింది. అది చూసి ఒక మాక్ టెస్ట్ కూడా ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్కి వెళ్ళడం ఉత్తమమని నేను భావిస్తున్నాను. అది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒక మాక్ టెస్ట్ మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, మరి ఈ ప్రాక్టీస్ సెషన్లో చిట్ట చివరి ప్రశ్న 150వది. మరి ఈ సోషల్ స్టడీ మెథడాలజీకి సంబంధించి కంటెంట్ సంబంధించి అనేక రకాల వీడియోలు మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. అవన్నీ మీరు ఫాలో అయ్యి ఎంతో కొంత జ్ఞానాన్ని ఆర్జించి కనీసం నా వంతుగా ఎంతో కొంత ఒక 2 మార్కుల, 10 మార్కుల, 20 మార్కుల మనం ఊహించలేం, ఎంతో కొంత సహాయపడుతుందని ఆశిస్తున్నాను. మరి ఈ కంటెంట్, ఈ మెథడాలజీ మీకు నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్లో తెలియజేయండి. ఓకే మిత్రులారా, మరి సెషన్లో చివరి ప్రశ్న, నిర్మాణాత్మక అంశాలను రూపొందించిన వాడు. నిర్మాణాత్మక అంశాలను రూపొందించిన వారు A Jones, B Harry Mollison, C Thurstone, D Wesley. మరి ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం జోన్స్. నిర్మాణాత్మక అంశాలకు రూపొందించిన వారు ఎవరంటే జోన్స్. ఓకే మిత్రులారా, మరి ఇంతటితో ఈ ప్రాక్టీస్ సెషన్లోని ప్రశ్నలతో ఈ వీడియో ముగుస్తున్నది. మరొక వీడియోలో మరిన్ని ప్రాక్టీస్ బిట్స్తో అంతవరకు కలుద్దాము. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్, ఆల్ the best.